Hi guys, welcome back. So రీసెంట్గా ఒక ఇష్యూ జరిగిందనమాట. కుర్చీ తాత మనకి mahesh babu సాంగ్ సో చాలా ఫేమస్ అయింది కదా, అందులో కుర్చీ మడత పెడతానే డైలాగ్ ఉంది కదా. సో ఆ పర్సన్ అయితే రీసెంట్గా అరెస్ట్ అవ్వడం జరిగింది. సో అంటే ఇనిషియల్గా మనకి కుర్చీ మడత పెడతానే డైలాగ్ చెప్పినప్పుడు బాగా ఫేమస్ అయిపోయింది అనమాట. సో కృష్ణకాంత్ పార్క్ దగ్గర, సో కృష్ణకాంత్ పార్క్ చాలామందికి ఐడియా ఉంటుంది. సో కృష్ణకాంత్ పార్క్ దగ్గర బాగా ఫేమస్ అయినాక ప్రతి ఒక్కరు కూడా ఏ వైరల్ కంటెంట్ ఉన్నా ఏదున్నా కూడా అక్కడికి వచ్చి బయట్స్ తీసుకుంటుండే, ఆయనతోటి మాట్లాడిపిస్తుండే. అట్లా ఆ టైంలో బాగా ఫేమస్ అయిపోయిండు. సో ఫేమస్ అయినాక అక్కడ నుంచి వైదా సత్య, స్వాతి నాయుడు, ఉప్పల్ బాలు ఇలా ఒక బ్యాచ్ ఉంటుంది అనమాట.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
సో అయితే వీళ్ళని కాంటాక్ట్ అయినాక ఏదైనా ప్రమోషన్స్ ఉన్నా ఏమున్నా కూడా మొత్తం మధ్యలో వీళ్ళుండి తాతతోటి, ఆ కుర్చీ తాతతోటి ప్రమోషన్స్ చేస్తుండే, అట్లా జరుగుతుండే అనమాట. సో ఆ ప్రమోషన్స్కి ఎంతో కొంత అమౌంట్ ఇస్తుండే, అది నడుస్తుంది. అండ్ ఆ తర్వాత రీసెంట్గా మనకి mahesh babu గారి కుర్చీ సాంగ్ ఏదైతే ఉందో అందులో వాయిస్ కావాలని చెప్పి రీసెంట్గా తమన్ గారు వైజాగ్ సత్యకి చెప్పడం జరిగింది కదా. సో చెప్పాక వీళ్ళుండి ఆ కుర్చీ తాతను తీసుకెళ్ళి వాయిస్ అయితే ఇప్పించారు. అండ్ ఆఫ్టర్ that Thaman గారు మనకి ట్వంటీ థౌసండ్ అమౌంట్ ఇచ్చారని కుర్చీ తాత కూడా చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాడు మనకి. అదే కట్ చేస్తే సాంగ్ బ్లాక్ బస్టర్ హిట్ అయిపోయింది కదా. సో ఆఫ్టర్ బాగా హిట్ అయినాక మన కుర్చీ తాత అయితే వైజాగ్ సత్య వాళ్ళని సాంగ్ చాలా హిట్ అయింది కదా, నాకు ఇంకా ఎక్కువ అమౌంట్ కావాలి, సో నా వాయిస్ వాడుకున్నారు కదా, నాకు ఇది సరిపోదు, నాకు ఇల్లు కావాలి, అమౌంట్ ఎక్కువ కావాలని చెప్పి వైజాగ్ సత్య వాళ్ళని మహేష్ బాబుని కల్పించండి నాకు అది ఇది అని చెప్పి డైలీ ప్రెజర్ చేస్తుండేనంట. ప్రెజర్ చేస్తుంటే వైజాగ్ సత్య వాళ్ళు ఉండి mahesh babu వాళ్ళని నేను ఎట్లా కల్పిస్తా, సాంగ్కి వాయిస్ కావాలన్నారు, వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు, వాయిస్ ఇప్పించిన, నీకు వాళ్ళు ఇస్తున్న అమౌంట్ ట్వంటీ థౌసండ్ అమౌంట్ ఇప్పించిన కదా, ఇంక అంతకంటే నేనేం చేయాలంటే. సో కుర్చీ తాత దానికి కొంచెం బాగా ఫైర్ అయిపోయి ఇష్టం వచ్చినట్టు అబ్యూస్గా తిట్టడము అది ఇది చేశాడంట. అండ్ దాని తర్వాత మీరు ఎక్కడ కనిపించినా మిమ్మల్ని నరికేస్తా చంపేస్తా అంటే మనకి రీసెంట్గా వీడియో కూడా ఉంది, అరెస్ట్ అయ్యేటప్పుడు ఒక వీడియో తీస్తారు. ఆ వీడియోలో స్వాతి నాయుడు వైజాగ్ సత్య ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఇట్లా అనుకుంటా కారు ఎక్కుతాడు. సో ఎక్కువ అమౌంట్ అడిగి అట్లా అబ్యూజ్ చేయడం వల్ల వీళ్ళైతే రిటర్న్ కేసు పెట్టారంట. సో కేసు పెడితే నిన్న రీసెంట్గా అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అంటే చాలా ప్రమోషన్స్ అయితే జరిగినాయి కుర్చీ తాతతోటి. ప్రమోషన్స్ జరిగినప్పుడు ఖచ్చితంగా మధ్యలో వీళ్ళు ఉన్నప్పుడు ఎంతో కొంత అమౌంట్ వాళ్ళకి కొంచెం అమౌంట్, ఈయన కొంచెం అమౌంట్ తీసుకుంటారని అయితే తెలుసు. సో మరి ఎంత అమౌంట్ తీసుకుని ఎంత అమౌంట్ ఇస్తున్నారు ఏంటనేది అయితే మనం కూడా క్లియర్గా చెప్పలేము కాబట్టి సో అది జరిగింది. మొత్తానికి అయితే కుర్చీ తాత అయితే రీసెంట్గా అరెస్ట్ అయ్యాడు. సో చూడాలి మరి, బయటకైతే వస్తారులే, నో ప్రాబ్లం లే. కానీ సో ఇది కరెక్ట్ కాదు కదా, అమౌంట్ విషయంలో ఏదైనా కొంచెం క్లారిటీ ఉండాలి. సో ఆయన పేద పేద మనిషి, ఏదో అనుకోకుండా ఫేమస్ అయ్యిండు, నాలుగు రూపాయలు సంపాదించుకుంటున్నప్పుడు మనం ఒక హెల్ప్ చేయాలి. కాకపోతే మరీ ఆయన కూడా ఎక్కువ అడగొద్దు, ఇల్లు బంగ్లాలు అడగాలంటే వాళ్ళు మాత్రం ఎవరిస్తారు. సో అది జరిగిందనమాట. మొత్తానికైతే కుర్చీ తాత స్టోరీ ఇది, అరెస్ట్ అయితే అయ్యిండు. సో దీనిపై మీ అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ చేయండి. జస్ట్ ఇన్ కేస్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవచ్చు కదా.